నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు వెళుతూ ఉన్న విమానానికి భారీ ముప్పు తప్పింది. వివరాల్లోకి వెళితే, కువైట్ నుంచి హైదరాబాదు వస్తూ ఉన్న ఇండిగో విమానంలో మానవ బాంబు ఉందంటూ బెదిరింపులు రావడంతో కలకలం రేపింది. మంగళవారం నాడు ఈ ఘటన చోటు చేసుకున్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. విమానంలో బాంబు ఉందంటూ అధికారులకు సమాచారం అందడంతో అప్రమత్తమైన సిబ్బంది విమానాన్ని అత్యవసరంగా ముంబై ఎయిర్పోర్టుకు దారి మళ్లించినట్లు జాతీయ మీడియా పేర్కొంది. విమానంలో హ్యూమన్ బాంబ్ ఉందంటూ తొలుత హైదరాబాద్ ఎయిర్పోర్టుకు హెచ్చరిక మెసేజ్ వచ్చింది. ఢిల్లీ విమానాశ్రయానికి కూడా ఇదే తరహాలో వివరాలతో కూడిన మెసేజ్ రావడంతో భద్రతా దళాలు వెంటనే అప్రమత్తమై అత్యవసర భద్రతా చర్యలు చేపట్టాయి. అనంతరం విమానం ముంబైలో సురక్షితంగా ల్యాండ్ అయ్యింది. వెంటనే విమానాన్ని తనిఖీల నిమిత్తం విమానాశ్రయంలోని ఐసోలేషన్ బే సురక్షిత ప్రాంతానికి తరలించారు. అధికారులు విమానాన్ని క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ ఉండగా భద్రతా బృందాలు మరియు ఎమర్జెన్సీ రెస్పాండర్లు కూడా అక్కడ చేరుకొని అక్కడ ఉన్న పరిస్థితులను పరిశీలిస్తూ ఉన్నారు. విమానంలో ఎంతమంది ప్రయాణికులు ఉన్నారనే విషయం పైన ఇంకా స్పష్టత రాలేదు. ఈ ఘటన పైన ఇండిగో సంస్థ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఏది ఏమైనా సరే కానీ కువైట్ నుంచి హైదరాబాదుకు వస్తూ ఉన్న విమానానికి మానవ బాంబు బెదిరింపు రావడంతో అయితే వెంటనే అధికారులు, అత్యవసర బృందాలు, భద్రతా దళాలు అప్రమత్తమై ముంబై ఎయిర్పోర్ట్లో విమానాన్ని ల్యాండ్ చేసి సురక్షితంగా ప్రయాణికులను కాపాడారు. అలాగే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. పూర్తి వివరాలు రాగానే మీకైతే తెలియజేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.